ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 27వ అధ్యాయము. అభిషేక వర్ణనం. అనంతరం పరమ తపోనిధయైన వ్యాసమహర్షి బ్రహ్మదేవునితో అన్నాడు: చతురానన, బుద్ధిశాలి అయిన విశ్వామిత్రుని చేత భీమునికి ఏమి ఉపదేశమివ్వబడిందో, దేన్ని అనుష్ఠించడం వల్ల అతని సకలాభీష్టములు నెరవేరినాయో ఆ వివరం దయతో నాకు తెలియజేసి నన్ను మోహపు లంపటాన్నుంచి విముక్తుణ్ణి చెయ్యి. అప్పుడు చతుర్ముఖుడు ఇలా బదులిచ్చాడు: ఓ వ్యాసమునీంద్ర, విశ్వామిత్ర మహర్షి భీమునికి చేసిన ఉపదేశము ఉపకారము ఎనలేనిది. అత్యంత ప్రభావోపేతమైన ఏకాక్షర గణపతి మంత్రాన్ని అతనికి ఉపదేశించి విశ్వామిత్రుడు అతనితో ఇలా అన్నాడు: ఓ రాజా, ఈ మంత్రం చేత భక్తాభీష్టప్రదుడు భక్తవత్సలుడు అయిన గజవదనుడిని ఆరాధించు. నీ పూర్వీకుడైన దక్షుడు నిర్మించిన గణపతి ఆలయంలో ఈ మంత్రాన్ని అనుష్ఠించు. మీ పూర్వీకులందరి చేత పూజలందుకున్న ఆ అనుగ్రహమూర్తి ప్రసన్నుడై నీకు కోరినట్టి సకలాభీష్టాలను అనుగ్రహిస్తాడు. చతుర్విధ పురుషార్థాలను ఇవ్వగల దిట్టయే శంకరతనయుడు పార్వతీ ప్రియనందనుడైన గణపతి. కనుక నీవు ఇక నీ సకల చింతలను వీడి గణేశానుగ్రహాన్ని పొంది కృతార్థుడివిక. మహర్షి మాటలకు కృతజ్ఞతాభావంతోనూ ఆనందంతోనూ గొంతు గద్గదమవగా మహర్షి యొక్క కరుణావాత్సల్యాలకు ఆనందాశ్రువులు కళ్ళల్లో చిప్పిల్లగా భీమరాజు సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి ఆ ముని వద్ద సెలవు తీసుకొని తన భార్య వెంటరాగా తన నగరానికి తిరిగి వెళ్ళాడు. ఇక రాజు యొక్క నగర ఆగమన వార్తను తెలుసుకున్న మంత్రులు ఆనందోత్సాహాలతో సైన్యంతోనూ సమస్త రాజలాంఛనాలతోనూ పరివారంతోనూ ఎదురు వచ్చి నగరంలోకి తీసుకెళ్లారు. నగరాన్నంతా ఎంతో వేడుకగా సర్వాంగ సుందరంగా అలంకరించి సమస్త మంగళ వాయిద్యాలు ఊరేగింపుకు ముందు నడువగా భీమరాజును ఆయన పత్ని అయిన చారుహాసిని రాజమందిరానికి వెంట పెట్టుకుని వెళ్ళారు. లోకమున పతిని చేరి పతివ్రతి అయిన స్త్రీ శోభించినట్లుగా నేటికి మన భీమప్రభువు తిరిగి రావటంతో మన నగరానికే ఒక కొత్త జీవకళ వచ్చింది అనుకుంటూ ప్రజలంతా ఆనందోత్సాహాలను హర్షాతిరేకంతో ఆ నగరం అంతా కూడా నిండిన సంతోషంతోనూ ఏ కొరత లేనట్టి సర్వ సమృద్ధితోనూ కలకలలాడింది. రాజమందిరాన్ని చేరుకోగానే ఆ రాజ దంపతులు సమస్త ప్రజానీకానికి నూతన వస్త్రాలంకారాలను, తాంబూలాధికరములను, వెలగల అనేక ముత్యాల ఆభరణాలను బహుకరించి వారిని తృప్తులను చేశారు. ఆ తరువాత ఒకానొక శుభముహూర్తంలో భీమరాజు మహర్షి చేత ఉపదేశించబడిన మంత్రాన్ని అనుష్ఠానం చేయడానికి కౌండిన్యపురంలోని దక్షునిచే నిర్మించబడిన గణేశ మందిర ప్రసాదాన్ని చేరుకున్నాడు. అక్కడ ఉపవాసాది నియమాలతో ఆ మంత్రాన్ని దీక్షగా జపిస్తూ సర్వకాల సర్వావస్థల్లోనూ ఆ దేవదేవుడైన గణపతిని స్మరిస్తూ సమస్తమైన చరాచర సృష్టి అంతటిలోనూ పంచభూతాలలోనూ సర్వాన్ని ఆ గజాననుని స్వరూపంగానే చూడసాగాడు. అతడికి దేన్ని చూసినా భగవత్ స్వరూపంగానే తోచి దాని యందు అపారమైన ప్రేమ కలిగేది. దాని ఆలింగనం చేసుకుని ప్రేమించేవాడు. ఇలా అంతటా భగవద్ దర్శనాన్ని పొందుతున్న ఆ రాజు ప్రవర్తనను చూసి కొందరు అతనికి మతి భ్రమించిందనుకున్నారు. మరికొందరైతే అదేదో భూతవేషం అనుకున్నారు. ఇలా ఉండగా ఒకనాడు అతని అనన్య భక్తికి ప్రసన్నుడైన గజాననుడు భీమరాజు ఎదుట సాక్షాత్కరించాడు. అతని చేయి పట్టుకుని మనోహరంగా చిరునవ్వులు చిందిస్తూ దయతో ఇలా అన్నాడు: ఓ రాజా, నీవు ముక్తుడవైనావు. నీ సమస్త అభీష్టాలన్నీ నెరవేరుస్తాను. నీకు కావలసిన వరం ఏదైనా సరే సంశయించక కోరుకో అన్నాడు. అప్పుడు వినమ్రుడైన భీమప్రభువు ఇలా బదులు పలికాడు: ఓ ప్రభు, నీ దివ్య చరణాలపైన ఎనలేని ఎడబాటు లేనట్టి భక్తినే కోరేది. దాన్ని దయతో నాకు అనుగ్రహించు అన్నాడు. అప్పుడు గజాననుడు ఇలా అన్నాడు: ఓ రాజా, నా అనుగ్రహం వల్ల నీకు గుణవంతుడు, రూపవంతుడు, బంగారు వన్నె దేహకాంతితో ప్రకాశించేవాడైనటువంటి యోగ్యుడైన కుమారుడు వరపుత్రుడిగా కలుగుతాడు. నీవింక రాజమందిరానికి వెళ్ళి దేవబ్రాహ్మణ పూజారతుడివై ఉండు అంటూ అదృశ్యుడైనాడు. అప్పుడు ఆ భీమరాజు భగవంతుడైన గణేశుని ఆజ్ఞ మేరకు దేవతలను, రాజు కొలువులో సమస్త బ్రాహ్మణులను తృప్తిపరుస్తూ అందరిలోనూ అంతర్యామిగా ఉన్న ఆ గణేశుడు తృప్తి నొందుగాక అనుకుంటూ దేవబ్రాహ్మణులను పూజించసాగాడు. ఇలా ఉండగా కొంతకాలం రాజుకు శుభప్రదుడైన మగపిల్లవాడు జన్మించాడు. పుత్రోత్సవ సమయంలో అనేక దాన ధర్మాలను చేసి ఆ బాలునికి రుక్మాంగదు అన్న నామకరణం చేశారు. దైవదత్తుడైన ఆ బాలుడు శుక్లపక్షచంద్రునిలా దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. ఆ పిల్లవాన్ని విద్యాభ్యాసానికై గురుకుల వాసానికి పంపారు. కోశాగ్రబుద్ధి అయి ఏకసంధాగ్రాహిగా చెప్పినవి చెప్పగానే నేర్చుకోసాగాడు. ఇలా ఆ బాలుడు కపిలముని వద్ద రెండో గజానుడు కనిపించేలాగా సకల విద్యలను నిధి అయినాడు. ఆ తర్వాత భీమరాజు తన తనయుడికి ఒక శుభముహూర్తంలో పట్టాభిషేకం జరిపించాడు. ఆ రుక్మాంగదుడు కూడా తండ్రి వద్ద ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశంగా పొంది తదేక దీక్షలో ఆరాధించసాగాడు. ఇలా ఉండగా ఒకానొక రోజు రుక్మాంగదుడు వేట నిమిత్తమై అరణ్యానికి వెళ్ళాడు. అనేక బంధువులను వేటాడి అలసి ఒకానొక ముని ఆశ్రమాన్ని చూశాడు. రమణీయమైన ప్రకృతితో, ఆహ్లాదకరమైన పరిసరాలతో ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ ఆశ్రమంలో నానా జంతువులు భయాన్ని, స్వభావ వైరములను విడిచి స్నేహంతో వెలుగుతూ ఉన్నారు. అటువంటి పరమ పవిత్రమైన ప్రశాంతమైన ఆశ్రమానికి రుక్మాంగదుడు చేరుకున్నాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని రుక్మాంగద అభిషేకం అనే 27వ అధ్యాయం సంపూర్ణం. ఓం జై గణేష్ మహారాజు కీ జై.